Welcome to my channel. నేను మీ పవన్. ఈరోజు బిగ్ బాస్లో ఇమాన్యుయల్ అండ్ సంజన తల్లి కొడుకులు అడ్డంగా దొరికిపోయారుగా. సంజన ఏమో అవాకులు చెవాకులు తనూజ మీద మాట్లాడి దొరికిపోయింది కళ్యాణ్తో. అలాగే ఇమాన్యుయల్ కూడా కళ్యాణ్ ఓటేస్తానన్నాడు, నామినేట్ చేస్తానన్నాడు తనూజాని అని చెప్పి నోరు జారాడు. నోరు జారడం అంటే తనకి ఇష్టం ఉంటే తనే వేయాలి, ఒకవేళ తనూజ మీద ఏదైనా పాయింట్స్ ఉంటే. అంతేగాని ఆ పాయింట్స్ మనసులో పెట్టుకుని పక్కోళ్ళ మీద అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నాడు కళ్యాణ్కి ఇచ్చి. కళ్యాణ్ ఎలాగూ తనూజాని నామినేట్ చేస్తాడు కదా, ఫస్ట్ నుండి కొంచెం కక్షగా ఉంది ఎమాన్యుయల్కి తనూజ అంటే కూడా. సో పనిలో పనిగా కళ్యాణ్ వేసేస్తాడు అన్న సందంలో ఇవ్వడం. అలాగే సంజన కూడా కళ్యాణ్ దగ్గర క్లియర్ కట్గా దొరికిపోయింది. ఏ విషయంలోనంటే నువ్వు సెలబ్రిటీల చుట్టూ తిరుగుతున్నావు, నేను నీలాగా కాదు అనటం ఒకటి తప్పు అయితే, సోల్జర్ ముసుగులో ఆడుతున్నావు నువ్వు ఏదన్నా అంటే నేను అంతా నేను ఇంత అని చెప్పి నీకు నువ్వు డబ్బా కొట్టుకుంటావు అన్నట్టుగా రెండో పాయింట్ చెప్పడం, ఇది అసలు జనాలకి నచ్చట్లా. అందుకే పూర్తి స్థాయిలో ఇమాన్యుయల్ అండ్ సంజన ఇద్దరు కరెక్ట్గా దొరికిపోయారు. ఈ వీక్లో వాళ్ళకి నామినేషన్స్, ఇమాన్యుయల్ నామినేషన్స్లో లేకపోయినా సంజన నామినేషన్స్లో ఉన్నా ఈ వీక్ దొరికిపోయినా గేమ్ మాత్రం గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. గతంలో నాగార్జున గారు అన్నారు చూసారా, భరణి గారి గ్రాఫ్ పూర్తిగా పడిపోయిందని. అదేంటి అసలు సంజన నామినేట్ చేసి భరణి గారిని దివ్యాని నీ వల్లే కదమ్మా వెళ్ళిపోయాడు అని చెప్పి భరణి గారు అని చెప్పి అంటదేంటి అసలు? ఆ విషయంలో అసలు ఫస్ట్ ఏదైనా కామెంట్స్ ఉంటే చేయండి. చాలా దరిద్రంగా సోషల్ మీడియాలో పోర్ట్రే అవుతున్నారు సంజన అండ్ ఇమాన్యుయల్. గ్రాఫ్ చాలా పైకి ఉండేది, బాగుండేది. Worst content, worst behaviour, worst నోటి దూల, ఇవన్నీ వరస్టే, ఆల్ వరస్ట్.